వంగగీత గారు ఏదో గెలవబోతున్నట్టు
రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు పిఠాపురం వదిలేసింది ఆవిడ.
లాస్ట్లో చాలా కన్నీళ్ళు పెట్టుకున్నారు జగన్ సభ రోజున ఇంట.
ముప్పై రోజులకి ఇలాగ ఏడుస్తే ఇరవై ఏళ్ళ నుంచి పనిచేసే వాళ్ళు మేము ఎలాగ ఏడాలి
మీరు ఎంత మెజారిటీ అండి ఈసారి pawankalyan కి?
అని చెప్పారు. హైయెస్ట్ మెజార్టీ స్టేట్లో వస్తుంది. నాకైతే మొన్నటి నుంచి ఎమ్మెల్యే అఫీషియల్గా సర్టిఫికేట్ నాలుగున వస్తుంది.
మన నుంచి వ్యక్తిగతంగా మీరు దగ్గరుండి అబ్జర్వేషన్ చేసుకుంటారు కదా.
అబ్జర్వ్ చేసి సిస్టమేటిక్ పర్సన్, ఆయన ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, ఈ రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచన చేసే వ్యక్తి.
త్యాగం చేసిన విషయంలో
కళ్యాణ్ గారు మనకంటే ఎక్కువ త్యాగం చేశారు. పొత్తులో ఎవరో ఒకరు తగ్గకపోతే పొత్తు ముందుకు వెళ్ళదు కదా. ఒక మాట అన్నాక మళ్ళీ మనం రెండో మాట మాట్లాడడానికి
ఇంతకీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అందులో ఎంతవరకు వాస్తవం? అది
నాకు ఐదు లక్షలు కావాలి, డాక్యుమెంట్ ఇంట్లో అంటే టక్కన ఆయనకి ఇచ్చేసి ఐదు లక్షలు తెచ్చుకుంటాను. ఇప్పుడు జిరాక్స్ పేపర్ కాబట్టి ఇస్తాడు డబ్బు.
రెండు వేల పద్నాలుగులో ఎందుకు మేనిఫెస్టోతో రాలేదు ఇటువంటి మేనిఫెస్టో?
రెండు రూపాయలు బియ్యం మరి రాజశేఖర రెడ్డి గారు ఎందుకు మొదలెట్టారు, కాపీ ఎందుకు కొట్టాడు, మరి నువ్వెందుకు కాపీ కొడుతున్నావు? నువ్వు తెలుగు సంక్షేమానికి మారిపోయారు తెలుగుదేశం పార్టీ.
ట్రాన్సాక్షన్కి సంబంధించిన విషయాల్లో వర్మ దూరంగా ఉన్నారు.
ఓడిపోతే ఓడిపోయానని అంటాను కానీ అట్లా యాక్సెప్ట్ చేయడం.
మీకు టికెట్ కేటాయించలేదు, నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను ఆయన అనౌన్స్మెంట్ ఇవ్వగానే టీడీపీ ఆఫీస్ మీద దాడులు చేసినటువంటి పరిస్థితి.
chandrababu నాయుడు గారు చెప్పింది చేయవలసిన ఆవశ్యకత ఏంటన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను.
చిన్న పిల్లవాడితో సైతంగా పవన్ అభిమానిగా చాలా మంది గర్వంగా చెప్పుకుంటారు. ఏంటంటే అంత అభిమానించడం గల కారణం ఏమిటి?
పిల్లోడి అభిమానాన్ని పేరెంట్స్ ఆటోమేటిక్గా ఫాలో అవుతారు.
వర్మ ఈసారి ఖచ్చితంగా ఎమ్మెల్సీ తోటి మంత్రి పదవి కొట్టుకో చాలా మంది చెప్తున్నాడు అనమాట.
నేనైతే ఇద్దరు అధ్యక్షుల దగ్గర పనిచేస్తున్నాను. బాస్ chandrababu నాయుడు గారి దగ్గర, కొత్త బాస్ pawan kalyan గారి దగ్గర ఇద్దరు అధ్యక్షులు. ఆయన వ్యక్తిగత ఆలోచనలు, ఆ పార్టీ యొక్క నిర్ణయాలు అవి నేను చెప్పను.